ఏది వాట్సాప్ గ్రూప్ నేను లేను అందులో.
Denduluru MLA Chintamaneni Prabhakar Chataparru జడ్పీ హై స్కూల్లో జరిగిన బాలల దినోత్సవ వేడుకల్లో పాల్గొని విద్యార్థులకు మిఠాయిలు పంచి శుభాకాంక్షలు తెలిపారు. విద్యారంగాన్ని బలోపేతం చేయడానికి కూటమి ప్రభుత్వం చేస్తున్న చర్యలను వివరించారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కిట్లు, తల్లికి వందనం, సన్నబియ్యంతో మధ్యాహ్న భోజన పథకం వంటి కార్యక్రమాలు విద్యార్థులకు మేలు చేస్తున్నాయని తెలిపారు. నాలుగు లక్షలతో దాత కుటుంబం నిర్మించిన భోజనాల షెడ్డును ప్రారంభించిన ఎమ్మెల్యే విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను చేరాలి, సోషల్ మీడియాను జాగ్రత్తగా ఉపయోగించాలని సూచించారు. కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
శాసనసభ్యులు చింతమనేని ప్రభాకరరావు గారికి స్వాగతం, సుస్వాగతం.
ఒకసారి ఏమనుకో, ఒకసారి వెనక్కి వచ్చండి.
మీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాంతోపాటు మరి నేల మీద కూర్చోవాలంటే గచ్చు మీద కొద్దిగా బిడింగ్గా ఉంటుంది కాబట్టి ఈ ఒక్కసారికి యోగా మ్యాట్లు కొనివ్వండి. కంటిన్యూషన్ ఆ తర్వాత స్కూల్ వాళ్ళే కొనుక్కుంటారు యోగా మ్యాట్లు. ఆ మ్యాట్ల మీద కూర్చుని పిల్లలు భోజనం చేస్తారు. టేబుల్స్ చైర్స్ వేసినా సరిపోదు కాబట్టి కింద కూర్చుని మ్యాట్ల మీద కూర్చుని తినే అవకాశం ఏర్పడుతుంది. మరి అది కూడా మీ యొక్క చేతుల మీద పూర్తి చేయవలసిందిగా కోరుకుంటూ, మరి ముఖ్యంగా మన భారతదేశ తొలి ప్రధానమంత్రి గారు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు, ఆయన యొక్క జన్మదినాన్ని భారత ప్రభుత్వం బాలల దినోత్సవంగా నామకరణం చేసింది. ఆయనకి పిల్లల పట్ల ఉన్నటువంటి ప్రేమ.